హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సంక్రాంతి పండగ వస్తుంది కదండి, మరి పిండి వంటలు చేసుకోవాలి కదా. పిండి వంటలు చేసుకోవాలంటే ముందు ఏ పిండి వంటలు చేస్తున్నామో వాటిని ముందు మర పట్టించుకోవాలి కదండి. అయితే ఈరోజు నేను మర పట్టించుకోవడానికి వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. ఏంటేంటి అని అంటే జంతికలకి పిండి ఆడిస్తున్నాను, అలాగే గులాబీ పువ్వులకి బియ్య పిండి కూడా ఆడిస్తున్నానండి. జంతికలకైతే ఒక కేజీ జంతికలకి పిండి ఆడిస్తున్నాను, ఒక అర కేజీ శనగపప్పును కేజీ బియ్యం కలుపుతున్నాను. అలాగే ఒక గులాబీ పువ్వులకి కేజీ బియ్యం ఆడిస్తున్నాను అనమాట. కేజీ కేజీ పావు ఉంటుంది ఆడిస్తున్నాను. వీటికి నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి, ఎందుకంటే రేషన్ బియ్యంతో చేస్తే చాలా బాగా వస్తాయి కాబట్టి. ముందుగా బియ్యాన్ని శుభ్రం చేసుకొని ఇలాగా ఒక డబ్బాలోని కొలిచేసుకుంటున్నాను. ఒక డబ్బాలో కొలిచేసుకున్న తర్వాత ఒక బ్యాగ్లో పెట్టుకొని మిల్లుకి పట్టుకొని వెళ్ళి మర పట్టిద్దామని అనుకుంటున్నానండి. అన్నీ ఒకే రోజు చేసుకోలేము కాబట్టి ముందు రోజే ఇలాగా మర పట్టించేస్తున్నాను అనమాట. ఇంకా ఇవి ఇందులో వేయిస్తాను కాబట్టి ఇంకా మిల్లుకైతే బయలుదేరుతున్నానండి. కొంచెం మరి ఇది ఫెస్టివల్ పండగ సీజన్ కాబట్టి మిల్లు రష్గానే ఉంటుందని అనుకుంటున్నాను. మా ఇంటికి దగ్గరేనండి, ఒక ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు అనమాట మిల్లుకి. అయితే ఇప్పుడు మిల్లుకి వెళ్తున్నాను. ఇలాంటివన్నీ ముందు రోజే ఆడించేసుకుంటే మనకు కొంచెం పని కూడా తక్కువ అవుతుంది, ఎక్కువ అలసిపోమండి. అన్నీ ఒకే రోజు కానీ ఆడించుకోవడం చెయ్యడం అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే కొంచెం ఎక్కువ అలసిపోతాము, ఇంట్రెస్ట్గా చేయలేమన్నమాట. అందుకని ముందు రోజే ఇలాంటి ఆడించడాలు, నూనె అంటే సరుకులు తెచ్చేసుకోవడాలు, ఏవేవి చేద్దాం అనుకుంటున్నారో ఆ సరుకులకి వాటికి సంబంధించిన సరుకులు తెచ్చేసుకొని ఇలా మిల్లు ప మర పట్టించుకోవడాలు, పిల్లు అన్నీ ముందు రోజు చేసుకుంటే మన్నాడు పిండి వంటలు చేయడం అన్నది మొదలు పెట్టేసుకుంటే అయిపోతుందండి. రేపటి నుంచి నేను మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఇవాళ అందుకని మిల్లు పట్టిస్తున్నాను. లక్కీగా రేపు తిథి కూడా మంచిదే వచ్చిందండి, దశమి. అందుకని దశమి నుంచి మొదలు పెడితే ఏదైనా మంచి తిథి మంచి రోజు మొదలు పెడితే మన పని కూడా వేరే అయిపోతుందండి. విసుగు రాదు, ఎక్కువ కష్టపడకుండా మనం చేసేవి కూడా మంచి రుచిగా వస్తాయని నా నమ్మకం అన్నమాట.
అయితే మిల్లుకి వచ్చేసాను. మిల్లు ఆడిస్తున్నాను అనమాట. ఆడిద్దామంటే కారం ఆడుతున్నారు. కారం ఆడేసాక ఈ రెండు పిల్లు ఆడించేసాను. ఆడించేసి మూత ఏమీ పెట్టకుండా బ్యాగ్లో పెట్టేసాను అనమాట. మూత పెడితే మళ్ళీ చెమ్మలా తయారైపోతుంది, ఎందుకంటే పిండి వేడిగా ఉంటుంది కాబట్టి. ఇంటికి వచ్చేసానండి. కొంచెం తక్కువే ఉన్నారు ఇవాళ, మిల్లు దగ్గర పెద్దగా జనమేం లేరు లక్కీగా. ఇదనమాట సంక్రాంతి పిండి వంటలకి ఈ విధంగా నేను ముందు రోజు పిండ్లన్నీ ఆడించేసాను. మరి మీరు కూడా ఇలాగే ఆడించుకుంటారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.